హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo 1 అయితే వచ్చేసింది కదండి. ఇక ప్రోమో 1 చూడగానే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి కొన్ని నామినేషన్ పాయింట్స్ విన్నప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక ప్రియా దగ్గర నుంచి అయితే మొదలు పెడతాం. సో ప్రియా వచ్చిన తర్వాత సంజన గారిని నామినేట్ చేస్తుంది. ఏ విషయం మీదుగా? సో దివ్యాని రోడ్ రోలర్ అన్నందుకు. ఓకే, ఈ విషయానికి ఓకే అని చెప్పొచ్చు, ఎందుకంటే బాడీ షేమింగ్ అనేది ఎవరికైనా హర్టింగ్గా ఉంటుంది. ఆల్రెడీ నాగార్జున గారు తిట్టారు, అలాగే ఆమె సారీ చెప్పడం జరిగింది, ఇంకొకసారి నోరును అదుపులో పెట్టుకుంటానని కూడా చెప్పడం జరిగింది. సో ఓకే, ఆ పాయింట్ మీద నామినేట్ చేసింది. కానీ ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా కానీ వాళ్ళు ఓవరాల్గా చూసి వాళ్ళల్లో ఉన్నటువంటి నెగిటివ్ పాయింట్స్ని చెబితే చాలామందికి ఉపయోగంగా ఉంటుంది. తెలిసిన పాయింట్సే చెప్తే ఎవరికి ఉపయోగం అయితే ఉండదు కదా బయట నుంచి వచ్చి చేసిన దానికి. సో కాబట్టి ఈ పాయింట్స్ కొద్దిగా అన్లెస్గా ఎందుకు అనవసరంగా, I mean తెలిసిన పాయింట్స్నే చెప్పింది కదా అన్నట్టుగా అనిపించింది. బట్ సంజనా గారికి మాత్రం ఇది కూడా కొద్దిగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్సే, ఎందుకంటే నోరు అదుపులో ఉంటేనే తను కూడా కొన్ని రోజులు ఎక్కువగా సర్వైవ్ అవ్వగలదు. ఊరికే అనేసి దాని తర్వాత సారీ చెప్పడం కూడా మంచిది కాదు కాబట్టి ఈమె కూడా ఒక గుణపాఠంగా అయితే ఉంటుంది ఈ నామినేషన్. సరే, రెండో పాయింట్కి వచ్చేసరికి క్లాస్ అని మాట్లాడింది కదా, ఈ విషయంలో మాత్రం నేను అగ్రి చేయను ప్రియాని. ఎందుకంటే ఆమె ఆల్రెడీ అక్కడ చెప్పింది క్లాస్ అంటే మేమేదో హై మీరేదో తక్కువ అన్నట్టుగా కాదు. ఆమె చెప్పిన పాయింట్ డిఫరెంట్, కానీ అక్కడ దివ్య చెప్పిన పాయింట్ డిఫరెంట్. ఆమె ఫస్ట్ నుంచి కూడా కామనర్స్ సెలబ్రిటీస్ ఏమీ లేదు, అందరం ఇక్కడికి వచ్చాం కాబట్టి అందరం సెలబ్రిటీస్మే అన్నట్టుగా ఫస్ట్ నుంచి కూడా చెప్తూ వస్తున్నామే సంజనా గారు. కానీ ఈ విషయంలో మాత్రం సంజనాది తప్పేమీ లేదు. ఆమె ఏమనింది, ఆర్టిస్టులం కదా, ఏదైనా దెబ్బలు తగిలితే బయట మళ్ళీ సర్వైవ్ అవడం కష్టం అన్నట్టుగా అనింది అంతే. నెక్స్ట్ సెకండ్ మనీష్ చెప్పిన పాయింట్స్ నిజంగా సూపర్గా అనిపించాయండి. సో తను చెప్పిన ప్రతి మాట కరెక్ట్గానే అనిపించింది. కళ్యాణ్కి ఏం చెప్పాడు, నీకు చూపించిన వీడియోసే పక్కన వాళ్ళకు కూడా చూపించారు కదా అని చెప్పినప్పుడు, సో బయట వాళ్ళు నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని చెప్పినప్పుడు ఇప్పుడైనా నువ్వు దాన్ని కరెక్ట్ చేసుకోవాలి కదా అని చెప్పిన పాయింట్ నిజంగా తను అర్థం చేసుకోవాలి. తను ఎవరికైనా అగెనెస్ట్గా వెళ్తే నేను ఏదో అయిపోతానని తను బ్యాక్ స్టెప్ వేస్తున్నట్టు అనిపించింది. లేదు లేదు, తనకు అనుకున్న పాయింట్స్ బయట పెడితేనే తను ఎప్పుడైనా ఎదగగలడు అనే విషయాన్ని తను గుర్తించాలి. అలాగే నిజంగా ఇమ్మాన్యుయల్ కూడా ఇప్పటికైనా సేఫ్ గేమ్ ఆడకుండా తనూజాని నామినేట్ చేయడం చాలా బాగా అనిపించింది. ఎవరి మనసులో ఏముందో బయట పెడితేనే కదా ఎవరి పొటెన్షియల్ లేకపోతే ఎవరి తప్పులు తెలిసేది. అందరూ కామ్గా ఫ్రెండ్షిప్స్ బాండింగ్స్ పాడైపోతాయని కామ్గా ఉంటే ఎలా ముందుకు వెళ్ళగలరు? సూపర్గా అనిపించింది. లాస్ట్లో మనీష్ చెప్పిన డైలాగ్ సూపర్ అండి. ముద్దు మాటలు చెప్పి మందారం చెవిలో పెడుతుంది అన్న పాయింట్ని ఎంతమంది అగ్రి చేస్తారో కమెంట్ అయితే చేయండి. అలాగే కళ్యాణ్ చేసిన నామినేషన్ రామ్ మీద అస్సలు సరైన పాయింట్సే చెప్పలేదు, ఇది కూడా ఎంతమంది అగ్రి చేస్తారో కమెంట్ అయితే చేసేసేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.